చికెన్ ఊరికి అంటుంటారు కదా చికెన్ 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 అని. ఎవరో అంటుండే మీకు చికెన్ డిస్ట్రిబ్యూట్ చేస్తారు ఎవరైనా అని. అంత పిచ్చి మాట కాకపోతే మేము ఎప్పుడూ మా లైఫ్ స్టైల్ ఇదే, గల్ఫ్ కంట్రీస్ లాగా నాన్ వెజ్ లేదే ముద్ద దిగదు, డైలీ ఇట్లా. అయితే వస్తూ వస్తూ రెండు కోళ్ళు పట్టుకొచ్చిన. మావాడు KFC challenge చేద్దాం మమ్మీ అన్నాడు. KFC కొని ఛాలెంజ్ చేసే కంటే 800 అట్లా పడుతుంది మనకు బకెట్, 700 to 800. అయితే అదే 800లో మంచిగా అక్క మనం తినొస్తారా అని చెప్పి ఇగో ఒక కోడి నేను మా ఇంటికి తీసుకుపోతున్నా. ఈ చెస్ట్ పీసెస్ తీసేసిన పకోడీ కోసం. అట్లనే ఇందులో లెగ్ పీసులు ఇవన్నీ రెక్కలు ఇవన్నీ ఇలా వేసి మెడలు అయ్యి దీన్ని కూడా చెస్ట్ పీస్ తీసేసిన. ఇగో రెండు గుండెకాయలు, రెండు ముక్కినకాయలు. మాకు ఇట్లా కాల్చుకొని తినడం బాగా ఇష్టం. చిన్నప్పుడు బాగా కాల్చుకొని తినేది. మీకు ఇష్టమా? కామెంట్ చేయండి. అట్లనే నేను కర్రీ ఎట్లా చేయాలో పెడతా. KFC chicken. నేను KFC chicken చేస్తున్నా, ఎందుకంటే మా బాబు అడిగిండని చెప్పినా కదా, దానికోసం పీసులన్నీ ఇట్లా కట్ చేసుకోవాలి. స్కిన్ పీసులు ఉండొద్దు, ఎందుకంటే పట్ట పట్ట పగిలి ఎంత పడుతుండే. చెస్ట్ పీస్ అయితే దీనికి మంచిగా ఉంటుంది. నేను చేస్తున్నా, ట్రై చేయండి. అయితే నా బిడ్డ బిర్యానీ, చికెన్ బిర్యానీ మా స్టైల్లో మేము ఎట్లా చేసుకుంటాం చేసింది. అంజితాస్ వరల్డ్లో ఫుల్ వీడియో పెడుతుంది, ఆ రెసిపీ కావాలంటే చూడండి, ఒకసారి ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. నేను చేసిన, నా బిడ్డ చేసిన ఇదే స్టైల్లో చేస్తాం. అయితే నేను ఇప్పుడు ఇది చేస్తున్నా. దీంట్లో కొంచెం పసుపు, కొంచెం కారం, చికెన్ పకోడీ టైప్లోనే కాకపోతే ఇంకొంచెం కొద్దిగా వేరియేషన్ ఉంటుంది అంతే. కొద్దిగా సాల్ట్, కొంచెం గరం మసాలా, అల్లం ఎల్లిగడ్డ, ఇంతే. ఇవన్నీ కలిపేసి ఇది కలిపి పెట్టుకోవాలి. ఇందులో KFC కోసం చేయడానికి అవి ఉంటాయి కదా పౌడరు, దాన్ని ఏమంటారు నాన్న?
Bread powder.
Cornflakes అంటారు మమ్మీ.
కార్న్ఫ్లెక్స్ అంట. నా బిడ్డ చెప్తుంది చూడు, అవి లేవు ఇప్పుడు. అయితే ఏం చేస్తున్నా, బ్రెడ్ని పౌడర్ చేసి ఇందులో కలిపేసి అట్లా మేనేజ్ చేద్దామని. ఎందుకంటే ఇదే ఉండాలి ఇదే చేయాలన్నట్టు నేను చేయను, నా బిడ్డ చేయదు. ఏది ఉంటే అది అడ్జస్ట్ అయిపోయి మంచిగా ఆ ఉన్న దానిలోనే మంచిగా చేసేసి ఫుల్గా మంచిగా ఎంజాయ్ చేస్తూ తింటాం. అయితే ఇవన్నీ ఇట్లా కలిపేసిన పీసులన్నీ కూడా ఇట్లనే చేసిన చూడండి.
రెండు కోళ్ళ చెస్ట్ పీసులు ఇవి. ఓకే, ఇదైతే కలిపేసిన. దీన్ని ఇట్లా పెట్టేసి బ్రెడ్ పౌడర్ చేసుకుంటాం. అయితే మామూలుగా అది ఉంటుంది కదా, ఏది తోసు, తోసు అంటాం మనం. తోసులు అయితే అదే పౌడర్ చేసుకొని అట్లా వేసుకోవచ్చు. పిల్లలేమో రస్క్ అంటారు వాటిని, మేమైతే తోసులు అంటాం. అయితే ఇవి నేను బ్రెడ్డే పెడుతున్నా, నాకు అవి లేవు, దొరకలే. బ్రెడ్ ఆమ్లెట్ సూపర్ ఉంటుంది కదా, బ్రౌన్ బ్రెడ్లో అయితే ఇంకా బాగుంటుంది.
నాన్న, దీని నంబర్ ఏంటి? నాన్న, దీని నంబర్ ఎంత? నాన్న, దీని నంబరు? దీని నంబరు?
నేను తెలియదమ్మా, నువ్వు అమ్మ ఫోన్ తీసుకో పక్కన. అన్నయ్య ఫోన్ తీసుకో, 15 అడిగితే.
ఇంకో ఇట్లా వచ్చినాయి. ఇప్పుడు దీన్ని పౌడర్ చేసుకుంటాం. మనకు KFC chicken చేసుకోవడానికి ఆ పౌడర్స్ అవి దొరుకుతాయి మాల్స్లో, అవి ఎప్పుడు ఉంటుండే, ఇవి అయిపోయినట్టున్నాయి. తోసులున్న తోసులు పౌడర్ వేసుకొని ఇట్లా వేసేసుకోవచ్చు. ఇంకా దాంట్లో కార్న్ఫ్లోర్ గిన్ఫ్లోర్ అవసరం లే. ఇది కాలుతుంది, కొంచెం మెత్తగానే ఉంది. చల్లగా అయితే గట్టిగా అవుతుంది. ఇట్లా మిక్సీలో వేసి పౌడర్ చేసుకొని అందులో అయితే ఎగ్ వేసుకోవాలి. ఇందులో మామూలుగా ఎగ్ పెట్టుకొని అందులో డిప్ చేసి, అందులో ఫోల్డ్ చేసి, మళ్ళీ ఇందులో డిప్ చేసి ఇట్లా చేస్తుంటారు. మనకు అంత ఓపిక లేదుగా. ఇట్లా కలిపేస్తే పట్టేస్తుంది. తర్వాత ఆ పౌడర్లో అది వేసి వేసేయడమే. ఏదైనా సింపుల్గా ఉండాలి చేయాలంటే, టెక్నిక్ ఉండాలి. నాకు చేసే కంటే ఇలాంటి ఆలోచనలు మళ్ళీ వస్తాయి, ఓపికతో చేసేది ఉండదు. కానీ అదే నా బిడ్డ అయితే ఇందులో ఎగ్స్ వేసి కొట్టేసి, ఇది తీసి ఇందులో ఇట్లట్లా పెట్టి, మళ్ళీ బ్రెడ్ పౌడర్లో పెట్టి, మళ్ళా ఇందులో పెట్టి, మళ్ళా ఇందులో పెట్టి, మళ్ళా వస్తుంది. మనకంత ఓపిక లేవు. ఇంతకు మా కెమెరామెన్ మా బాబు ఏమంటాడు, మమ్మీ ఇది KFC చికెనేనా మమ్మీ అసలు అని అంటాడో ఏమో.
వాడు కూడా సేమ్ నాలాగానే, నా బిడ్డ వాళ్ళ నాన్నలాగా బాగా ఓపిక, ఏదైనా బాగా చేస్తుంది. ఆ గాడిదేమో నాలాగా మొత్తం లేవలేని చేతలే ఉంటాయి మావి పై పైన. అయితే ఇట్లా నేను బ్రెడ్ పౌడర్ చేసుకున్నా. ఇప్పుడు ఇది ఎగ్గేసి కలిపెట్టినా కదా, ఇగో కెమెరామెన్ KFC chicken ready చేసిన చూసినావా? ఇంతే చూసినారు కదా KFC chicken మన పిల్లలు అడిగిర్రు అనుకో, అవి అదేంటిది ఫ్రెష్ చికెన్ ఉండట్లే, రేట్ ఎక్కువ. నేను దేన్ని కూడా ఏం బద్నాం చేయట్లేదు, కాకపోతే మనం చేసుకుంటే బాగుంటుంది. చిన్నపిల్లలు అడిగితే మాత్రం ఇట్లా చేసియండి, మంచిగా KFC chicken అని తింటారు. ఇది బ్రౌన్ బ్రెడ్ అయ్యే వరకు అది కొంచెం కలరు వేరేలాగా వస్తుంది.
హెల్ప్ చేయనా అమ్మ నీకు?
అమ్మా
అన్నీ ఒక గిన్నెలో వేసి పెట్టినా అమ్మ?
ఇట్లా చేసి పెడతావు నాన్న, నా బిడ్డ హెల్ప్ చేస్తుంది.
ఉమ్.
ఇది కలిపి పెట్టేస్తా, అది చేసుకోమన్నాను చేయకపోతా.
ఆ, ఆ.
బిడ్డలు ఇట్లా మనం ఏదైనా చేస్తుంటే బిడ్డకు ప్రాణం అప్పదు, బిడ్డ ఏమైనా చేస్తుంటే మనకు ప్రాణం అప్పదు. మగపిల్లలు ఉంటారు అట్లా, ఏదన్నా కూడా ఉండరు. అయితే మా బాబు ఛానల్లో పెడుతుండే,
పాపం అది కాదు మమ్మీ, తమ్ముడు కూడా ఉంటాడు కదా, వాడు అంటాడు, నేను వచ్చినప్పుడు అంటాడు, అమ్మే మమ్మీ ఇంట్లో చీపురు పట్టుకొని ఎన్ని రోజులు అయింది తెలుసా, గిన్నెలు తోమి కహాని పడుతుంటారు నా దగ్గర వచ్చి.
అయితే మా బాబు అయితే నిజానికి మా బాబు ఊడుస్తాడు కూడా. నాకు ఎప్పుడన్నా ఇట్లే డల్లుంటే ఊడుస్తాడు ఇంట్లో.
ఆ,
డైలీ ఛాయ్ అయితే నా కొడుకే పెట్టిస్తాడు, నేను దానికి గర్వంగా చెప్తా.
నేను కడుపుతో ఉన్నప్పుడు ఎట్లా వాడితో చేపించుకున్నా తెలుసా? అప్పుడు వరకు వాడు నన్ను ఎన్ని నా పెళ్ళైనాక కూడా నన్ను కొట్టేది. అంటే నేను మా తమ్ముడు కొట్టుకునేది. కొట్టుకోవడం ఇన్ the sense వాడు కోపంతో అని కాదు, అక్క తమ్ముళ్ళ గురించి మీకు తెలుసు కదా. అట్లా కడుపుతో ఉన్నప్పుడు
ఇంకోటి లక్కోడు చిన్నగా ఉన్నప్పుడు
నేను అది చూపించి సాకు, అరే నేను లేవలేనురా, నాకు నీళ్ళు తెచ్చిర్రా, పళ్ళెం తెచ్చిర్రా అని కూర్చున్న దగ్గర నుంచి నా ప్లేట్లు అందించి వాడితో తీపిచ్చేదాన్ని. లక్కీని అయినా వాడే మొత్తం సాకింది, మా తమ్ముడే సాకిండు చెప్పాలంటే.
మా లక్కోడు అంటే మస్తు ఇష్టం. డేస్ బేబీ అప్పుడు కూడా వాడు ఎత్తుకున్నాడు, ఎత్తుకొని భుజం మీద బండబెట్టి.
నేను పాలిచ్చే డ్యూటీ ఒక్కటే చేసిన, మిగతా మొత్తం వాడికి డైపర్ సిచ్యువేషన్లో వచ్చినప్పుడు డైపర్ చేంజింగ్ కానీ వాడికి అన్నీ మోస్ట్లీ మా తమ్ముడే చూస్తున్నాడు. స్నానాలు అవన్నీ మా మమ్మీ చేయించేది, కానీ మోస్ట్లీ వాడిని పడుకోబెట్టడం, లేపడం, వాడిని ఎండలోకి తీసుకెళ్ళడం, ఇట్లా వాడే సాకిండు అసలు చెప్పాలంటే. నేను అది ఎప్పుడూ పెళ్ళైతే ఎట్లుంటాడో కానీ ఇప్పుడైతే మస్తు ప్రేమ.
మంచి బిడ్డ వచ్చింది అనుకో కోడలు మంచిగా ఉంటుంది. అయితే మా లక్కోడిని ఒకసారి మా అమ్మాయి కొట్టిందనో దేనికో పెద్దగా అయినాక కొట్టిండు ఆ లక్కని.
నేను ఆ విషయం మర్చిపోయినా. వాడు కొంచెం అంటే కొంచెం మీడియం ఉండే, అంటే సంవత్సరంన్నరనో ఏమో ఉండే.
చిన్న బాబు 1 year 1.5 year ఉండొచ్చు.
ఏదో పని చేసిండు వాడు, అంటే 2 నెంబర్ పోయి ఏదో పిసికిండో ఏదో చేసిండు. మొత్తానికి వాడు తప్పు పనే చేసిండు.
పిల్లలకి తెలవాలి కదా.
నేను అరిచి ఇట్లా ఒకటి వేసినందుకు, గెదిరించినందుకు, వాడికి తెలుసా నీకుండాలి బుద్ధి, నువ్వు వదిలిపోయినావు, వాడిని కొడుతున్నావా అని చెప్పి నా మీదికి వచ్చి ఎగబడ్డాడు. కొట్టేదానికి ఇట్లా వచ్చి భుజం మీద ఇట్లా పట్టుమన్నట్టున్నాడు. ఇంకా ఆ రోజు నేనైతే ఏడుపు అంటే ఏడుపు, నా కొడుకు నేను కొట్టుకొని కూడా కొట్టుకోవద్దా అని ఇట్లా అంతా ఉండేది.
కొట్టిండుగా, కొట్టలే కొట్టలే.
అంటే భుజం మరీ చెంప మీద అట్లా కాకుండా భుజం మీద ఇట్లా కొట్టింది మమ్మీ. ఆ రోజు నేను అసలు ఇంట్లో పెద్ద గొడవ అలా అయింది, పిల్లోడు పుట్టినాడు అయినా కూడా నన్ను కొడుతున్నాడు అని.
నా అది ప్రేమ. అయితే నా కొడుకు చిన్నగా ఉన్నప్పుడు మా తమ్ముడు ఇంత గడ్డ ఉంటుండే మా ఇంట్లో. అయితే దాని మీద నించోబెట్టి వాడు ఆడిస్తుండే మా బాబుని. ఆడిస్తుంటే ఆ గడ్డపై నుంచి వాడు స్లిప్ అయ్యి ఇట్లా వెనక్కి పడిపోయిండు.
అవును అవును, నువ్వు అది 100 సార్లు చెప్పినావు మమ్మీ నాకు.
ప్రహారీ గోడలా ఇట్లా మాది అది వరండాలో ఇంత ఎత్తు గోడ ఉండే. నా కొడుకుని దాని మీద నిలబెట్టి ఇట్లా పట్టుకొని ఆడిస్తుండే. వాడు ఒక్కసారి ఇట్లనే వరకు ఉల్టా అయిపోయిండు. వాడు కాళ్ళు పట్టుకుండు, వాడు తల పోయి గోడకి పట్టుమని కొట్టుకుంది. ఇంకా చూడు, నేను వచ్చి పట్టా పట్టా మా తమ్ముని ఎన్ని ఎట్లా కొట్టినా, నేను వాడిని కొడుతుంటే వీడు, నేను వీడిని కొడుతుంటే వీడేమో అక్క అక్క ఏంది కా ఏమైంది అక్క పప్పికి ఏమైంది వాడు. అసలు నిజంగా తర్వాత తలుచుకుంటే అగో అట్లా మేనమామలకి అంత ఇష్టం ఉంటుంది నిజంగా. మేనమామలంటే అమ్మ తర్వాత లాగమ్మ, అమ్మలా సగం మేనమామ.
అది చూపి మమ్మీ,
మాటల్లో పడి అది చూపినట్టు అవుతుందమ్మా. ఇగో ఇట్లా వచ్చినాయి మొత్తానికి. అబ్బా చూస్తుంటే బాగా ఇట్లా కరకరలాడేటట్టున్నాయి.
ఒకటి తినేద్దామా?
తిను, కాలుతుంది జర అయినాక.
టేస్ట్ చేద్దాం.
ఇగో KFC chicken ready.
MFC mummy, KFC.
MFC అంటే
Mummy fried chicken. ఇంత కర్రీ వస్తుంది.
ఏం చేసిండు చూసినావా?
అంత కర్రగా వచ్చిందంట, మొత్తం బ్రౌన్ బ్రెడ్ వేస్తే.
KFC కాదంట, MFC అంట. మమ్మీ ఫ్రై చేసిన చికెన్ అంతేనా?
అంతే అమ్మ.
కరివేపాకు, కొంచెం కరివేపాకు వేయించేసుకోవాలి. నేను కొమ్మ మా చెట్లో తెచ్చిన మా ఇంట్లో, అయితే ఇది ఇట్లానే వేసేస్తున్నా.
ఇట్లా ఏదైనా ఎక్స్పెరిమెంట్ చేయడం నాకు మస్తు ఇష్టం. ఎంగరాదు లేవరాదు చేయరాదు, కానీ ఇలాంటివి అయితే బాగా చేస్తాం.
దాన్ని తీసి అక్క ముఖం మీద ఇదిలే అమ్మ.
అక్క ముఖం మీద ఎందుకు, నీ ముఖం మీద నేను ఎదుగుతారా?
కాదు అయితే గీతే నీ మీద వేస్తాం కానీ పాపం నా కొడుకు అంటే నాకు మస్తు ప్రేమ, అది మీకు తెలియదు. ఇగో దీన్ని ఇట్లా నా బిడ్డకు తెలుసు ఎంత ఇష్టంగా అసలు మా బాబు.
నాకు తెలుసు, మీరు అనుకుంటారు కానీ నా గురించి చెప్పేదని, నా గురించి చెప్పిన ప్రతిసారి మనసులో వాడి గురించి 100 రెట్లు ఇంత పైకి ప్రేమ వస్తుంది.
అట్లా ఏముండదు. ఇప్పుడు కొడుకు కోసం మనం ఎంత చేస్తుంటాం, ఇప్పుడు మనం సంపాదించే ఆస్తి. ఇది నేను ఎక్కడ నేర్చుకున్నా అంటే మా నాన్న దగ్గర నేర్చుకున్నా. మా నాన్న ఎప్పుడు మేము ముగ్గురం ఆడపిల్లలు, ఒక బాబు. ఆడపిల్లని ఒక్క మాట అననీయకపోతుండే. ఏమ్మా ఆడపిల్లలంటే ఆడపిల్లల్ని చూసుకోవడంలో మా నాన్న తర్వాత ఎవరైనా చెప్తా. మిగతా వాటిల్లో నేను మా అమ్మని అంటే మా అమ్మని చూసుకోవడంలో కూడా పర్ఫెక్ట్ అని నేను చెప్పను. ఆడపిల్లల్ని చూసుకునే విషయంలో మా నాన్న తర్వాత ఎవరైనా అని చెప్తా. 93, 92 ఆ టైంలో మా ఊర్లో బాత్రూమ్స్ లేకుండే, అసలు అందరూ చెట్లలో పోతుండే. కానీ మా ఇంట్లో ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారని చెప్పి మా నాన్న అప్పట్లోనే మా ఇంట్లో లెట్రిన్ అదంతా కూడా కట్టించి చేసి, ఇంట్లో మా తమ్ముడు ఏదన్నా మేము ఆడుకుంటూ ఒక చిన్న మాట అన్నా కూడా వాడిని తిట్టడము, వాడిని అయితే కొట్టడము, ఇట్లనే చెంపబట్ట ఆడపిల్లని ఏడిపియద్దని. అదైతే ఆ సిస్టమ్ నాకు బాగా చిన్నప్పటి నుంచి బాగా ఎక్కిపోయి బిడ్డని, మా ఆడపిల్లల్ని కానీ నా బిడ్డని కానీ నేను రెస్పెక్ట్ చేస్తా, చాలా చూసుకుంటా. ఇంకా వాళ్ళు ఎట్లుంటారు అనేది వాళ్ళ ఇది, కానీ నేనైతే హార్ట్ఫుల్గా చెప్తున్నా, నా ఆడపిల్లలైనా నా బిడ్డ అయినా నాకు ఒకటే. రేపు నా ఇంటికి వచ్చే కోడలైనా నాకు బిడ్డే అవుతుంది, నాకు బిడ్డలాగానే అవుతుంది. అయితే ఇవన్నీ చేస్తుంటాం కదా, నా బిడ్డని ఏ విధంగా నేను నొప్పించను. చిన్నప్పటి నుంచి కూడా నేను ఒక్క దెబ్బ ఏం లేకుండా పెంచినా నా బిడ్డను అంటే మా కాందాన్ని ఎవరు పెంచలే.
నాకు తన్నులు పడవు అసలు. ఇంతవరకు మా మమ్మీ నన్ను కొట్టలే పుట్టి నుంచి.
ఒక్కసారి పడ్డాయి ఎట్లా అంటే
ఒక్కసారి పడ్డది ఎప్పుడు అంటే మా తమ్ముడు కోసం పోయే తన్నులు తిన్నా.
అడ్డం వచ్చింది,
వాడు తను ఇట్లాంటి చేతలు చేస్తే మా మమ్మీ వాడిని మస్తు దంచేది. వాడిని కొట్టొద్దని నేను అడ్డం పోయి నిల్చొని కొట్టొద్దు మమ్మీ కొట్టొద్దు మమ్మీ అంటే వాడిని కొట్టే ఫ్లోలో ఒక షాట్ నాకు పడ్డది.
ఒక దెబ్బ వేసి పో పక్కకు పో అని ఇట్లా కొట్టేదాన్ని.
అది తప్ప నాకంటూ నాకు అసలు చిన్నప్పటి నుంచి ఒక మాట అయినా నేను కూడా కొట్టే వరకు తెచ్చుకునేదాన్ని కాదులే. మా తమ్ముడైతే అసలు మా డాడీ బెల్ట్ చినిగిపోయే వరకు కొట్టినా కూడా వాడు మళ్ళా యథావిధి పోవద్దురా బయటికంటే పోయేవాడు.
నేను మర్చిపోకుండా నా కొడుకుని కొట్టిన సందర్భాలు ఏంటంటే, ఒకసారి స్కూల్కి పోకుంటే వాళ్ళ అక్క పోలేదని మా అక్క రాలేదు స్కూల్కి, ఇంక ఇద్దరు కలిసిపోతుండేగా, వాళ్ళ అక్కకు ఫీవర్ వచ్చినుండే. ఏమో ఒకరోజు పోలే, సరే పోన్లే అనుకున్నా, రెండో రోజు ఫీవర్ తగ్గలే, ఇంకా మళ్ళీ పోనంటున్నాడు అక్క వచ్చే వరకు పోనని. ఇంకా కొట్టినా మంచిగా చెప్తే వినలే, బాగా కొట్టేసిన. తర్వాత దాని గురించి ఎన్నిసార్లు నేను నా కొడుకు ఇంటికి వచ్చే వరకు ఏడుస్తూనే కూర్చున్నాను. నేను ఏడ కొట్టి వాడిని పంపించినో అక్కడే కూర్చొని మళ్ళీ వాడు ఇంటికి వచ్చినాక వాడిని హగ్ చేసుకొని అప్పుడు లేచిపోయి నేను తిన్నా. నా పిల్లలకి తెలుసు, అది అడగండి, పొద్దున్న నుంచి సాయంత్రం వరకు.
ఇప్పటికి కూడా దాని గురించి
5 రూపాయలు ఇచ్చినావు ఇంకోటి.
ఇంటికి వచ్చినాక 5 రూపాయలు ఇచ్చినావు బాబు.
ఇంటికి వచ్చినాక మళ్ళీ పైసలు ఇచ్చుడు. పిల్లల్ని ఏదైనా అంటే మాడిపోయినవి బ్రెడ్ చూపి, మా మాటలకి పర్యవసానం చూపి.
మర్చిపోతులే.
మర్చిపోయాం. సర్లే పెట్టారు మరి. పిల్లల్ని కొట్టినా కూడా మళ్ళా దగ్గర పిలుచుకొని హగ్ చేసుకొని మీద కూర్చోబెట్టుకొని, ఇది కాదు నాన్న నేను ఎందుకు కొట్టినానంటే ఇగో ఎందుకు కొట్టినా కాబట్టి ఇంకోసారి ఇట్లా చేయకండి నాన్న అని చెప్పి మళ్ళీ హగ్ చేసుకొని చెప్తే కథం, ఇంకా రిపీట్ చేయరు. నా పిల్లలంతా డైమండ్స్ లెక్క పెరిగారు. ఏంది జెమ్స్, నా పిల్లలు ఇద్దరు కూడా జెమ్స్. అట్లా పిల్లలకి అదేంటిది మీరు ఏమనుకున్నా కూడా మా మమ్మీకి వచ్చిన మా మమ్మీకి వచ్చిన లాంగ్వేజ్ వచ్చి కూడా నవ్వుకుంటారు.
ఎందుకురా వెనకాల ముసి ముసి నవ్వులు నవ్వుతున్నావు?
నేను చదువుకుంది తెలుగు మీడియం, ఏం చేయరు మీరు ఇంగ్లీష్ మీడియం చదివారు. పెళ్ళైనాక ఇబ్రహీంపట్నంలో ఓపెన్ డిగ్రీ చేసిన, పేరుకే డిగ్రీ. అయితే ఇగో
మమ్మీ జెమ్స్ అంటుందా జెర్మ్స్ అంటుందా?
ఏమంటారా, జర్మసా జెమ్సా?
అర్థం కాలే.
ఒక పీస్ తీసుకున్నావు మరి రకం పట్టిస్తా.
అన్నయ్య సినిమాలో వాళ్ళు అంటారు కదా, ఇగో నా బిడ్డ ఇందాక తిన్నది మస్తుంది అంటుంది. భాష ఇంపార్టెంట్ కాదు, ప్రేమ ఇంపార్టెంట్.
సూపర్ అంటే సూపర్ ఉంది.
అట్లా నాకు మా నాన్న ఆదర్శంగా నా బిడ్డను అంత మంచిగా చూసుకుంటా.
అబ్బబ్బబ్బా,
నా కొడుకు కూడా నాకు అంత ఇష్టం, వాడిని అంత మంచిగా ఇట్లా.
కంపల్సరీ ఇది ట్రై చేయండి. నిజంగా ఎంత బాగుంది తెలుసా, చాలా అంటే చాలా బాగుంది. ఛాలెంజ్ ఏమో కానీ అవన్నీ కుక్ అయ్యేలోపు సగం వేసేటట్టున్నా.
ఇంకా తమ్ముడు చెప్తేనే నాకు ఇంకా సాటిస్ఫై అయినట్టు మా.
తినలేదారా నువ్వు?
తిన్నా, బాగానే ఉంది.
ఎట్లుంది? బాగానే కాదు, మస్తుంది.